ఎక్కడెక్కడి నుంచో వచ్చి నాలో ఉన్న దేవుణ్ణి చూసి నాలో ఉన్న ప్రభువుని ఆరాధించుకొని నువ్వు వెళ్ళినట్టే నీ కుటుంబంలో, నీ సమాజంలో, నీ ఇరుగు పొరుగుల్లో, నీ జాబ్ చేసే స్థలంలో, నీ వ్యాపారపు స్థలంలో, నీవు పనిచేసే స్థలంలో, నీ కంపెనీలో, నీ కొలీగ్స్ మధ్యలో దేవుని ఆలయం నువ్వే. నీలో చూడాలి చూడాలి. ఇది విషయం. అసలు నీకు తెలుసా ఈ సంగతి? కొంతమంది నీకు తెలీదు. నీ దగ్గరకు వచ్చి అక్క ప్రార్థన చేయవా, అన్న ప్రార్థన చేయవా అంటారు. నీ దగ్గరికే వచ్చి ఎందుకు ఎందుకు అడుగుతున్నారు తెలుసా? నీ ఇంటి పక్కనావా, ఇంటి వెనకావా, ఇంటికి ఈ పక్క చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి పోయి అక్క ప్రార్థన చేయవా అని నీ ముందు చేతులు జోడించి నిలబడినట్టు వాళ్ళ ముందుకు వెళ్ళారా? నీ ముందు చేతులు జోడించి నిలబడినట్లు నీ ఇరుగు పొరుగుల దగ్గరికి వెళ్ళి నిలబడ్డారా? పోనీ వాళ్ళ కుటుంబీకుల దగ్గరికి వెళ్ళి నిలబడ్డారా? నీ ముందుకు ఎందుకు వచ్చారో తెలుసా? వాళ్ళు నీలో దేవుణ్ణి చూస్తున్నారు. దేవుణ్ణి చూస్తున్నారు. గట్టి కొట్టు. నీలో చూస్తున్నారు, అది విషయం. లేకపోతే పెద్ద నువ్వు ఒక్కడవేనా అయింది పురుషుడివి, నువ్వు ఒక్కదానివేంది స్త్రీవి? చాలామంది ఉన్నారు మీ వీధిలో, చాలామంది ఉన్నారు, స్త్రీలు లేరు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి రోజు ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి దండం పెట్టి ప్రార్థన చేయండి అంటున్నారా? ఎంతమంది ఉన్నా వెతుక్కొని వెతుక్కొని, ఒకవేళ నువ్వు ఆ బజార్ నుంచి ఖాళీ చేసి ఇంకో బజారుకి పోతే అక్కడికి వస్తారు వెతుక్కుంటే, అక్క ప్రార్థన చేయవా, ప్రార్థన చేయక్క అని. ఎందుకమ్మా నన్ను ఎంతసేపు అంటే, ఏమన్నాక్క నువ్వు చేస్తే బాగుంటుంది అక్క, నీలో దేవుడు ఉన్నాడక్క అంటారు. అనలేదా నిన్ను ఎప్పుడు? ఆ సాక్ష్యం తెచ్చుకోకపోతే ఇంక నువ్వు చాలా వెనకబడి ఉన్నావని అర్థం. ఆ సాక్ష్యం ఇప్పటికే నీలో వస్తే నీలో ఉన్న దేవుణ్ణి జనం చూస్తున్నారని అర్థం. నీలో ఉన్న దేవుణ్ణి జనం చూస్తున్నారని అర్థం. ఇంతవరకు నీకు ఆ సాక్ష్యం లేదా? అట్లయితే ఇంకా నీలో దేవుడు జనానికి పరిచయం కాల. ఈరోజు నా ముందుకు వచ్చి నిలిచి ప్రార్థన చేయన్నయ్యా అని నా మాటని దేవుని మాటగా, నా ప్రార్థన దేవుడు అంగీకరించే ప్రార్థనగా నువ్వు ఎందుకు గుర్తి ఎందుకు గైకొంటున్నావు, ఎందుకు గ్రహిస్తున్నావు, ఎందుకు దాన్ని ఇష్టపడుతున్నావు అంటే నువ్వు అది చూశావు, నువ్వు నువ్వుగా అది ఎరుగున్నావు. నా గొప్పతనం కాదు, నా దేవుని కృప.
నేను విశ్వాసిగా ఉన్నప్పుడు కూడా నేను రోడ్డు మీద నడుచుకుంటా పోతే సడన్గా కేక వేసేవాళ్ళు, అన్నయ్య అన్న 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 అన్న. అన్యులు కూడా, యేసు ప్రభుని ఎరగనోళ్ళు కూడా. నాకు ఆశ్చర్యం, నేను పాస్టర్ని కాదు, సేవకుని కాదు, బోధకుని కాదు, ఏమి కాదు, నన్ను పిలుస్తారేని వీళ్ళు. అయ్యా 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 స్వామి అనేవాళ్ళు. ప్రభుని ఎరిగిన వాళ్ళేమో బ్రదరు అన్న ఎట్లా అంటే, పాప అన్ని జనులకు తెలియదు కదా, స్వామి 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 కొంచెం ఆగండి స్వామి అని. ఎందుకు? మా బాబుకు కొంచెం బాగలేదు స్వామి, కొంచెం ప్రార్థన చేయండి, ప్రభువుని కాస్త అడగండి, వేడుకోండి. నేను అడిగితే ఎట్లా? లేదు లేదండి, మీలో ప్రభు కనపడుతున్నాడు, మీలో ప్రభువుని చూస్తున్నాం, చేయండి అని ప్రార్థన చేసి వచ్చేవాడు. నవ్వుకునేవాడు, నన్ను పిలుస్తారేంట్రా, నేను చర్చికి వెళ్ళేవాడిని, నేను ఒక విశ్వాసిని అయితే చర్చికి వెళ్ళే ఒక విశ్వాసి స్థాయిలో ఉండి ఉన్నప్పటికీ ఆ భక్తి, ఆ ఆత్మీయత, ఆ క్రమాన్ని వారు గుర్తెరిగారు అన్యులు. పేతురు యోహానుల ధైర్యం చూచినప్పుడు వారు విద్య లేని పామరులని విభ్రాంతి నుండి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని వారు చెప్పుకున్నారు. నువ్వు దేవుని సంబంధివి, దేవునితో ఉన్న వ్యక్తివై ఉంటే ఖచ్చితంగా నీలో ఉన్న దేవుణ్ణి కూడా సమాజం చూస్తుంది. గట్టిగా ఈ ఈ ఈ మేజర్ విషయం, ఇది చిన్నదా, ఇది మైనర్ పాయింటా, మేజర్ పాయింటా? ఎంతమందికి ఎక్కింది ఇది? ఇది మేజర్ పాయింట్ అయితే మరి ప్రజలు నీలో దేవుణ్ణి చూస్తూ నీ దేహం దేవాలయంలాగా, వారు ఆరాధించే ఒక ప్రత్యేకమైన స్థలంలాగా నీ దేహమును ప్రజలు గౌరవించినట్లు నీవు ఎలాగుండాల్సి ఉంది? ఎంత పవిత్రంగా నిన్ను నువ్వు కాపాడుకోవాల్సి ఉంది? ఇది ఏది ప్రభు కొడతాడు తిడతాడనే? కొడతాడు తిడతాడు కాదు. ఇప్పుడు నేను ఉండే ఇంటిని మీరు శుభ్రం చేస్తారా లేకపోతే గందరగోళం చేస్తారా? ఏదో అక్కడ ఒక గది వేసుకున్నానండి, మీరు శుభ్రం చేస్తారా లేకపోతే ఎక్కడెక్కడ చెత్త అంతా చందులు వేస్తారా? ఎందుకు? అమ్మ శాలేమన్నా ఉండే ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఏ నేను కొడతానని భయమా? నేను తిడతానని భయమా? దాన్ని శుభ్రం చేయకపోతే కత్తి తీసుకొని ఏమన్నా సాయంత్రానికి మీ ఇంటికి ఏమన్నా వస్తానని భయమా? చంపుతానని ఏమన్నా భయమా? కొడతానని లేదు, తిడతానని లేదు, చంపుతానని లేదు, లేదా ఇంకొకటి ఏదో చేస్తానని లేదు. ప్రేమ, అన్నం మీద ప్రేమ, అన్నం మీద మమకారం. అందుకే నా ఆ ఇంటిని శుభ్రం చేయటమే కాదు, ఎక్కడెక్కడ రోడ్డు మీద కనపడ్డ వాటిని కూడా కొనుక్కొచ్చి తగిలిస్తూ ఉంటారు. అన్నకి అన్నీ ఉండాలి, అన్నీ బాగుండాలి, అది బాగుండాలి, ఇది బాగుండాలి, అట్టుండాలి. ప్రేమ. నేను కొడతానో తిడతానో భయంతో కాదు. యేసయ్య పవిత్రమైన జీవితం జీవించమని చెబుతుంది భయంతో కాదు, నన్ను ప్రేమించి చేయండర్రా అని చెప్తున్నాడు ఆయన. అవునా? శిక్షిస్తాడో, అమ్మో అపవిత్రంగా ఉంటే శిక్షిస్తాడేమో అంటే అదొక బానిసత్వం.
అమ్మో పొరపాట్లు చేస్తే కొడతాడేమో, దెబ్బ కొట్టిద్దేమో, అమ్మో సమస్యలు వస్తాయేమో అంటే రాకపోతే చేయాలనేగా. అది ఇంపైన సువాసనగా ఉండదు దేవునికి. బలవంతంగా అన్నీ అణుచుకోవటం అంటే ఛాన్స్ లేక ఆగిపోయింది కానీ లేకపోతే మామూలుగా ఉండేది కాదు అన్నట్టు అనమాట. ఇది బలవంతంగా అణుచుకోవటం అనేది ఇష్టం ఉండదు ఆయనకి. హృదయపూర్వకముగా ఆయనను ప్రేమించి చెడుని మనం విసర్జించుట దేవునికి ఇష్టమైన క్రియ. మనిషి మనిషిగా బ్రతకాలంటే తనను తాను తగ్గించుకోవాలి. మనిషి మనిషిగా బ్రతకాలంటే తనను తాను తగ్గించుకోవాలి. మనిషి దైవముగా మారాలంటే మనసున క్రీస్తును ధరించాలి. ఆత్మస్వరూపీ నీలో దేవుడు, ఆత్మతో సత్యముతో ఆరాధించు. గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడు. గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడు. బడి బండలలో లేదు దైవత, బ్రతుకు బడిలో ఉన్నది చూడు. ఆత్మస్వరూపీ నీలో దేవుడు, ఆత్మతో సత్యముతో ఆరాధించు. గుడి గోడలలో లేడు దేవుడు. ఈ స్పర్శ ప్రతి మానవుడికి ఎప్పుడైతే అందుతుందో అప్పుడు మనిషి మహానుభావుడై దైవము అన్న అంతస్తుకెళ్తాడు. నేను దేవుడు నివసించే ఆలయాన్ని, నేను ఒక ఆలయాన్ని కనుక ఈ ఆలయాన్ని పవిత్రంగా కాపాడాలనే స్పర్శ ఏ భక్తునికి అందుద్దో, ఏ భక్తురాలికి అందుద్దో వారు ఇక పరిపూర్ణత వైపు అడుగులేసి బలవంతం చేతగాక హృదయపూర్వకంగా చెడుగును విసర్జించి, నేను దీన్ని ఎలా పడితే అలా చేయొచ్చు, ఆయన ఏమనడు, ఆయన ఎందుకు చేయాలి, ఆయన నివసిస్తున్నాడు కదా నాలో, ఎందుకు దీన్ని మలినం చేయాలి, ఎందుకు దీన్ని అపవిత్రం చేయాలి? అందుకే చూసావా, నువ్వు తప్పు చేసినప్పుడు, చిన్న పొరపాటు నీ వల్ల జరిగినప్పుడు లోపల పెద్ద వేదన స్టార్ట్ అయింది, పెద్ద మదనపాటు స్టార్ట్ అయింది, గందరగోళం స్టార్ట్ అయింది. అది లోపల దేవుడు పడుతున్న బాధ.
నీ నోట నుంచి ఒక అపవిత్రమైన మాట దొర్లితే లోపల ఒక భయంకరమైన వేదన ఎంతమందికి ఉందో ఈ స్పర్శ. నీ నోటి నుంచి ఒక అపవిత్రమైన మాట వచ్చినా, లేకపోతే నీ చూపుల్లో ఒక అపవిత్రత దొర్లినా, నీ ద్వారా ఏదైనా ఒక తప్పు జరిగినా, లోపల నుంచి ఒక భయంకరమైన దుఃఖం, ఒక మూలుగు లోపల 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 లోపలే ఉంటుంది. ఎంతమందికి ఉంది ఈ స్పర్శ? నిజంగా అది నీలో ఉందంటే నువ్వు కొంతమేర గుర్తించావు దేవుని వేదన. నీలో ఉన్న పరిశుద్ధాత్మ దుఃఖపడతాడని రాసుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక మీరు చూడగలిగితే నాలుగో అధ్యాయము, బైబిల్ ఉన్న వాళ్ళు తేండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చూడండి.
వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానియ్యకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
అద్దుగో పాట ఏం పాడుతున్నావు? నాలో నీవు నీలో నేను కలసి ఉండాలయ్యా, మనం కలసి ఉండాలయ్యా. ఎన్ని పాటలు పాడుతున్నాం? ఇంకో పాట ఏం పాడాం? పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా. చరణం పాడండి. బలముగా వీచే గాలి వలె మా హృదయాలలోకి రండి దేవా, బలముగా వీచే గాలి వలె మా హృదయాలలోకి రండి దేవా, రండి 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 రండి
పరిశుద్ధాత్ముడా రండి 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 పరిశుద్ధాత్ముడా
ఆ రండి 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 పరిశుద్ధాత్ముడా,
పరిశుద్ధాత్ముడా రండి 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 పరిశుద్ధాత్ముడా
రండి రండి త్వరగా రండి, రండి రండి నాలో రండి, రండి రండి త్వరగా రండి, రండి రండి నాపై రండి, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, పరిశుద్ధాత్ముడా.
స్వాగతం దేవా. మా
దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ. రమ్మన్నావు, నా హృదయంలోకి రమ్మన్నావు, నా మీదికి రమ్మన్నావు, నా లోనికి రమ్మన్నావు, స్వాగతించావు, వచ్చి కూర్చున్నాడు. కూర్చుంటే నువ్వు చేసే మర్యాద ఏంది?
లోపల ఆయన కూర్చున్నాడు. ఇది అబద్ధం కాదు, యేసయ్యే చెప్పాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనం నుంచి చూడండి. సాక్షాత్తు యేసయ్యే చెప్పాడు, వినండి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం.
నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై,
నేను తండ్రిని వేడుకుంటాను, మీ యొద్ద అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ. అంటే గుర్తుపెట్టుకు ఆ మాట, రౌండ్ కొట్టు, ఎనీ టైం, ఎల్లప్పుడూ. నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకాయ్
ఆయన వేరొక ఆదరణకర్తను సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
అనగా అబ్బా అయిపోలా చదువు.
లోకము ఆయనను చూడదు,
లోకానికి ఆయన తెలియదు, లోకం ఆయన చూడదు, ఎరుగదు.
ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు.
లోకానికి ఆయన దొరకడు, లోకం ఆయనను పొందలేదు.
మీరు మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
మీరు ఆయనను ఎరుగుదురు. ఆ మళ్ళా మీతో కూడా నివసించునంటే పక్కింటి ఉంటాడేమో అనుకుంటారేమో అని క్లారిటీ ఇస్తున్నాడు. మీతో కూడా నివసించును అని మీలో ఉండును అన్నాడు. ఎక్కడుంటాడా? అత్తి. పౌలు గారు చెప్పిన పత్రికలు కాదు, సాక్షాత్తు యేసయ్యే చెప్తున్నాడు ఇక్కడ. ఎవరున్నారు మనలో? దేవుడు మనలో నివాసం ఉంటున్నాడంటే అప్పుడు మనం ఏమై ఉన్నాం? దేవాలయం. మరి దేవుడు నివసించే దేవాలయంలాగా మనం ఉంటే దీన్ని దొంగల గుహగా ఎట్లా చేస్తాం? దీన్ని పవిత్రంగా కాపాడాల్సిన బాధ్యత మన మీదే ఉంది కదా. దీని ద్వారా అపవిత్రమైన చర్యలు ఎలా చేస్తాం? విచిత్రం చెప్పనా, పెద్ద పెద్ద చేయాల్సిన అవసరంలా. నోరు జారి దుర్భాష మాట్లాడినా లోపల బాధపడతాడట. విచిత్రం చెప్పనా, కడుపులో పిండం తిరుగుతుంటే ఆ కదలికలు తల్లికి అర్థమవుతాయి, బిడ్డను ధరించిన తల్లికి అర్థమవుతాయి. లోపల పరిశుద్ధాత్మ దుఃఖపడుతుంటే ఆయనను తమ యందు కలిగి ఉన్న దేవుని బిడ్డలకు తప్పకుండా అర్థమైతే. నా ఆత్మ నాలో కృంగెను అంటాడు. నా ఆత్మ నాలో యాతన పడుచున్నది అంటాడు. నా ఆత్మ నాలో మూలుగుచున్నది, నాలో మూలుగుచున్నది. పావురము పక్షులన్నీయును దుఃఖారావం అనుదినం చేయునట్లు, పావురము పక్షులన్నీయులు దుఃఖారావం అనుదినం చేయునట్లు, దేహ విమోచన కొరకై నేను మూల్గుచున్నాను సదా. దేహ విమోచన కొరకై నేను మూల్గుచున్నాను సదా, మూల్గుచున్నాను సదా.
ఆకాంక్షతో నేను కనిపెట్టుదును, ఆకాంక్షతో నేను కనిపెట్టుదును. దేవునికి మహిమ. దేవునికి మహిమ. ఒక మూలు కూడా చేస్తుంది లోపలే, చేస్తుంది లోపలే వేదన, తప్పు జరిగింది, తప్పు జరిగింది. ఎవరితో తెలుసా అది? నీలో ఉండి పరిశుద్ధాత్మ దుఃఖపడతా ఉంటాడు. కొంతమంది పరిణతి చెందిన విశ్వాసులు చెప్తారు నాతో, ఉన్న పొరపాటు చేశాను అన్నయ్య, నా ఆత్మ నాలో క్షోభిస్తుంది, నా ఆత్మ నాలో దుఃఖపడుతున్నాడు, పరిశుద్ధాత్మ నాలో వేదన పడుతున్నాడు అన్నయ్య, నాకు అర్థమవుతుంది అన్నయ్య. మరి వేదన పడి వేదన పడి ఏం చేస్తున్నాడు అంటే మోకాళ్ళుని ఒప్పుకోమని ప్రేరేపిస్తున్నాడు. చెయ్యి ఆ పని, క్షమాపణ అడిగి దిద్దుకో, సరి చేసుకో, దేవుని ఆత్మను దుఃఖపెట్టొద్దు. ఈరోజు కాదు, ఆయన రాకడ వచ్చేంత వరకు ఆయన నీలోనే ఉంటాడు. ఆయనలో నువ్వు, నీలో ఆయన. ఎన్ని పాటలో నాలో నీ ఉండుటే, నీలో నేనుండుటే నా ఆత్మీయ అనుభవమే, పరిశుద్ధాత్ముని అభిషేకముతో నే పరిపూర్ణత చెందేదా. తెలుసుగా మీకు తెలియని పాట. ఎవరిలో ఎవరున్నారా? ఇన్ని వచనాలు ఉన్నాయి. మరి ఈ వచనాలన్నీ కలిసి ఏం చెబుతున్నాయి? ఎవరున్నారు లోపల? దేవుడు. దేవుడు ఉన్నది ఏమైంది? దేవాలయమే. దేవాలయంలో మరి ఎట్లా పెడితే అట్లా, ఏది పెడితే ఎట్లా చేస్తావు నువ్వు? ఇది ప్రశ్న.